ప్రస్తుతం Nandyal జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలోన దాదాపుగా మనకు పూర్వీకులు అనేక రకాలైన వివిధ రకాలైన ఆస్తులను వారి కుమారులకు, వారి వంశపర ఆస్తులకు ఇస్తూనే ఉంటారు. కాకపోతే వాటన్నిటికీ కూడా రిజిస్ట్రేషన్ పేపర్ లేకపోవడంతో వారి కుటుంబ సభ్యులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో రిజిస్ట్రేషన్ పత్రాలు ఉంటేనే ఏదైనా సరే అమ్ముకోవడానికి కానీ ఏదైనా తాకట్టు పెట్టుకోవడానికి వీటన్నిటికీ బలమైన కారణాలు ఉంటాయి. ఇవి లేకపోవడంతో వారి ఆస్తి వారిదా కాదా అనే ఒక నిర్భయ పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. వాటన్నిటిని ఎలా, వాటి పూర్వ ఆస్తులన్నిటి కూడా మనం ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధమైనటువంటి చట్టం ద్వారా వెళ్తే మనం కోర్టు నుంచి మనం ఇట్లా ఇలా తీసుకోవచ్చు అని చెప్పేసి ఒకసారి మనం లాయర్ గారు అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నా పేరు V N Satyanarayana, advocate notary, Nandikotkur bar association. So ఈరోజు ముఖ్యంగా వారసత్వంగా వచ్చినటువంటి ఏదైనా స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి విషయం మీద పూర్తిగా అవగాహన ఏ విధంగా ఉండాలి అనే విషయం మీద, వారసత్వ చట్టము అని అన్నప్పుడు హిందూ వారసత్వ చట్టము, ముస్లిం వారసత్వ చట్టము, మరి అదేవిధంగా క్రిస్టియన్ వారసత్వ చట్టం అంటే Hindu Succession Act, Christian Succession Act and Muslim Succession Act. So ఈ మూడు వారసత్వ చట్టాలను తీసుకొని వస్తే ముఖ్యంగా అన్నిటికీ కామన్గా ఫస్ట్ ఏమంటారంటే స్థిర చరాస్తులను ఏదన్నా కానీ ముందర వాటి యొక్క హక్కు, అనుభవం, ఈ రెండింటిని మీద పూర్తి అవగాహన ప్రతి ఒక్కరికి ఉండాలి. సో హక్కు అనేది స్థిరాస్తికి కానీ చరాస్తులకు కానీ హక్కు అనేది అంటే తండ్రుల కాలం నుంచి లేదా ముత్తాతల కాలం నుంచి సంభవించినటువంటి ఆస్తులు. చరాస్తులు అంటే బంగారం కానీ, క్యాష్ కానీ, లేదా ఇతర ఇతర వస్తువులు కానీ దీన్ని చరాస్తుల కింద వచ్చే వారసత్వ సంపదలో ముఖ్యంగా మనం స్థిరాస్తిని తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే స్థిరాస్తిలో రెండు విషయాలు ఒకటి ఉంటాయి గమనించాలి. ఒకటి భూమి మీద అనుభవము, రెండవది డాక్యుమెంట్ పరంగా అనుభవం అంటే టైటిల్ ఉండేది. అంటే భూమి పరంగా మనం ఎవరైతే ఉంటారో, ఏ రికార్డు పరంగా ఎవరైతే ఉంటారో వాళ్లకు పూర్తి హక్కు అంటే హక్కు, అనుభవము, పొజిషన్ అండ్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. సో కొందరికి ఉన్నటువంటి కాలంలో కొందరికి భూమి మీద అనుభవంలో ఉంటారు, కానీ హక్కు అనేది ఉండదు. కొంతమందికి హక్కు ఉంటుంది, అంటే ఏదైనా డాక్యుమెంట్ కానీ, రిజిస్టర్ డాక్యుమెంట్ కానీ, రెవెన్యూకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ, సో ఈ విధంగా కొంతమంది ఈ రికార్డు పూర్వకంగా ఉంటారు. సో ఏదైనా కానీ ఏన్సెషన్ అంటే పూర్వకాలం నుండి వచ్చినటువంటి సంపదను వాళ్ళ తండ్రులకు, వాళ్ళ తండ్రుల తర్వాత తర్వాతి వాళ్లకు, తర్వాతి వాళ్ళ నుంచి వాళ్ళ నెక్స్ట్ వచ్చే జనరేషన్ వారికి ఒక రికార్డు పూర్వకంగా అనుభవంగా రెండు ఉన్న వాళ్లకు పూర్తిగా వాళ్ళకు అమ్మే హక్కు ఉంటుంది. లేదా ఆ ఉన్నటువంటి సంపదను ఏదైనా తాకట్లు పెట్టుకోవడానికి కానీ మిగతా కార్యక్రమాలు చేయడానికి కూడా రిజిస్టర్ పరంగా ఉంటుంది. సో ఇక్కడ అనుభవము ఉన్నాళ్ళు ఉన్నవాళ్ళు నెక్స్ట్ ఏం చేస్తున్నారు, సో రికార్డు పరంగా పోవాలి అని అంటున్నారు. సో అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా దీంట్లో రెండు ఉన్నాయి, ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్. కానీ ఏదైనా కూడా పట్టా ల్యాండ్లే, గవర్నమెంట్ పట్టా ల్యాండ్. సో గవర్నమెంట్ అనుభవం కింద వచ్చినటువంటి వాటిని ప్రైవేట్ ల్యాండ్స్ అంటున్నాము. సో గవర్నమెంట్ ఆధీనంలో ఉండి పట్టాలు ఇచ్చిన దాంట్లను గవర్నమెంట్ ల్యాండ్స్ అంటున్నాము. సో ఏదైతేనేమి రెండు దాంట్ల మీద పూర్తిగా అనుభవము ఉండాలి. సో ఈ అనుభవాన్ని సూచిస్తూ రెవెన్యూ డిపార్ట్మెంట్లో వన్ బి రిజిస్టర్ కానీ అడంగల్ కానీ ఇవి ఉంటాయి. సో అదేవిధంగా రిజిస్ట్రేషన్ పరంగా చూసుకుంటే ఎవరైనా వ్యక్తి నుంచి దానము ద్వారా కానీ, లేదా కొనడం కానీ, లేదా పవర్ ఆఫ్ అటార్నీ ద్వారా కానీ, లేదా ఇతర ఇతర విధంగా రావడం కానీ, లేదంటే ఒక పొలంను వేలంలో కోర్టు వారి నుంచి కొనడం కానీ, సో ఈ విధంగా మనము టైటిల్ను సంపాదించుకుంటాం. అంటే ఒక భూమి యొక్క కానీ, ఒక ఇల్లు కానీ, లేదంటే ఒక స్థిరాస్తికి సంబంధించినది మనం తీసుకుంటాం. మరి అదేవిధంగా ఈ భూమి నుండి వచ్చినటువంటి వాళ్ళు అనుభవంలో ఉండరు. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, అనుభవంలో వేరే వాళ్ళు ఉంటారు, భూమిలో వేరే ఉంటారు. కానీ ఏదైతే కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మూడు సంవత్సరాలు అనేది కొన్ని దాంట్లకు తీసుకుంటారు, పన్నెండు సంవత్సరాలు అనుభవాన్ని కొన్ని దాంట్లో తీసుకుంటారు, ముప్పై ఏళ్ళు అనేది కొన్ని దాంట్లో తీసుకుంటారు. సో ఎప్పుడైతే పన్నెండేళ్ళ అనుభవం దాటినారు అని అంటే వాళ్ళ అనుభవంలో ఉన్నారు అంటే పూర్తి హక్కు వస్తుందని చెప్పేసి కొన్ని చట్టాలు ఉన్నాయి. సో కొన్ని సంవత్సరాలు కొన్ని చట్టంలో ముప్పై సంవత్సరాలు దాటినటువంటి అనుభవంలో ఉన్నటువంటి వ్యక్తికి పూర్తి సహకారాలు, పూర్తి హక్కులు వస్తాయని చెప్పడం జరిగింది. అంటే ఇది ఒక్కొక్క ల్యాండ్కు సంబంధించినటువంటి విషయాల్లో లేదా వాళ్ళ యొక్క సంబంధించినటువంటి డిపెండ్ అండ్ డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ ప్రకారంగా ఏ విధంగా సంక్రమిస్తుంది అనేది చూడడం వరకు మనము చేయగలుగుతున్నాము. సో వీటి మీద ఏదన్నా వస్తే మొట్టమొదటిగా మనం రిప్రజెంటేషను గవర్నమెంట్ వారికి ఇవ్వాలి. అంటే లోకల్గా వచ్చినటువంటి ఇంటి స్థలాన్ని అనుకోండి, లేదంటే ఆ ఇంటి స్థలానికి సంబంధించినటువంటి స్థానికంగా ఎవరైతే ఉంటారో పరిపాలనాధికారి వారికి ఇవ్వాల్సి వస్తుంది. సో స్థలంకు విషయంకు వచ్చేస్తే, పొలం విషయంకి వస్తే స్థానిక ఎంఆర్ఓ దగ్గరికి కానీ లేదా విఆర్ఓ దగ్గరికి కానీ ఇవన్నీ కూడా తీసుకొని పోయి అక్కడి నుంచి మనకు రాకపోతే జాయింట్ కలెక్టర్, కలెక్టర్ గారికి మనం రిప్రజెంటేషన్ ఇవ్వాలి. సో వీళ్ళ నుంచి కూడా మనకు ఏదైనా రాకపోతే కోర్టును ఆశ్రయించుకొని తగిన విధంగా వారికి పరిష్కారం చేసుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే కోర్టుకు వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్న సెక్షన్ ఎయిటీ నోటీస్ అని ఉంటుంది. సో ముందరగా మేము కోర్టుకు వెళ్తున్నాము, సో మా పరిస్థితి ఇది అని మనం ముందుగా కన్సెంట్ రెవెన్యూ అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్లకు మనం ఇవ్వాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మంది కూడా ఎంఆర్ఓలు కానీ లేదంటే తహసీల్దార్ కానీ లేదా కింది స్థాయి విఆర్ఓలు కానీ ఎవరు కానీ తీసుకున్న తర్వాత ఎవరు కూడా ఎండార్స్మెంట్ చేయరు. కాబట్టి ఇటువంటి విషయాల్లో వచ్చినప్పుడు మనం ఎండార్స్మెంట్ తీసుకోవాలి. సో ఈ ఎండార్స్మెంట్ కూడా రిజిస్టర్ పోస్ట్ అయినా చేయొచ్చు, లేదా కొరియర్ సర్వీస్ అయినా చేయొచ్చు. ఏదైనా కానీ మనకు వాళ్ళు మనం అర్జీ ఇచ్చినాము అనే విషయం దాని మీద తీసుకొని సో ఆ ఎండార్స్ను బేస్ చేసుకొని మనం ఒక లిమిటెడ్ ఒక లిమిటెడ్ టైం ఉంటుంది వాళ్ళు, ఆ లిమిటెడ్ టైంలో వాళ్ళు కానీ మనకు పరిష్కారం చేయకపోతే సో నెక్స్ట్ మనం ఏదంటే కోర్టును ఆశ్రయిస్తాం. అంటే మన యొక్క టైటిల్ ఏదైతే ఉందో దాన్ని డిక్లరేషన్ చేయండి. సో ఈ భూమిలో ఈ వివాదంలో ఉంది, నాకు ఇక్కడి నుంచి వస్తుందని ఒక్కొక్కరికి సంబంధించినటువంటి వారి యొక్క ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో, ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ ఉన్నాయో, సో ఇవన్నీ కూడా తీసుకొని తుది దిశగా మనం కోర్టును ఆశ్రయించవచ్చు. లేదు ల్యాండ్కు సంబంధించినది గవర్నమెంట్ ల్యాండ్ అయితే సో అది ఫైనల్గా జిల్లా కలెక్టర్ వారి స్వాధీనంలోకి ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఇంకా మళ్ళా హై మళ్ళా పైకి వెళ్తారంటే ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది స్టేట్కి సంబంధించి. సో ఇవన్నీ కూడా ఫర్దర్గా పెరుగు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం వారసత్వం కింద వస్తే మొట్టమొదటిగా భూమి మీద అనుభవము, ఆ భూమి మీద అనుభవం ఉన్నటువంటి వారి రికార్డులో ఉందా లేదా అని ఒకటి చూసుకోవాలి. డాక్యుమెంట్ ప్రకారంగా అయితే టైటిల్ డాక్యుమెంట్ ప్రకారంగా మనం భూమి మీద అనుభవంలో ఉన్నామా అనేది చూసుకోవాలి. సో ఇదే ఈ విధంగా వారసత్వము అని అంటే ప్రస్తుతం ఉన్న దాని ప్రకారంగా కొడుకులు కూతుర్లు, సో ఇద్దరికి కూడా సమాన హక్కు ఉంటుంది. సో ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే ఉంటారో హిందూ చట్టం కింద కోపార్ట్నర్స్ అంటారు అనమాట. ఈ ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా కానీ విభాగ అవిభ అవిభాగ సంబంధించిన స్థిర చరాస్తులన్నీ కూడా సమానంగా పంచుకోవాలని మళ్ళీ ఈ విధంగా ముందుకు వెళ్తాయి. సో అదేవిధంగా ముస్లిం సక్సెషన్ యాక్ట్ కింద భర్త బతికుంటే భార్యకి ఇంత ఇవ్వాలి, ఇంత భాగం తీసి ఇవ్వాలి, రిమైనింగ్ కొడుకులు కూతుర్లు టూ పర్సెంట్ వన్ పర్సెంట్ మరి ఈ విధంగా తీసుకోవాలనేది ముస్లిం చట్టం చెప్తుంది. సో ఏదైనా కానీ క్రిస్టియన్ చట్టం కూడా మనకు ఏదైతే ఉంటుందో దాన్ని కొడుకులు కూతుర్లకు వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే వారసులు ఉంటారో వాళ్ళందరికీ కూడా చెందాలని చెప్తుంది. సో ఏదైతేనేమి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఎన్ని ఉన్నా కూడా ప్రస్తుతము డాక్యుమెంటేషను, రెండవది భూమి మీద స్వాధీనము, అనుభవము, సో ఇవన్నీ కూడా ఉండేటువంటి విధంగా చూసుకోవాలని చేయగలుగుతున్నారు ఇప్పటికిప్పుడు కూడా. ఎందుకంటే లేని కాలంలో చాలా కాలంలో కూడా భూమిలో వెరిఫై చేయడము, మరి అది పట్టాల్యాండ్ కింద ఉందని చెప్పడము, మరి ఇవి కూడా ఎప్పటికప్పుడు కూడా రెవెన్యూ అధికారులు కూడా తెలియక చాలా విషయాలు కూడా ఈ పట్టాలు ఇస్తున్నారు. కొన్ని విషయాల్లో ఉన్నటువంటి సర్వే నెంబర్లకు కూడా ఎక్కువ మొత్తము, ఉదాహరణకు ఒక సర్వే నెంబర్లో ఇరవై ఐదు ఎకరాలు ఉందనుకోండి, కానీ పట్టాలు ముప్పై ఎకరాల దాకా ఇస్తున్నారు. సో అక్కడ ల్యాండ్ డిస్ప్యూట్ ఏర్పడుతుంది. కొంతమంది ఆల్రెడీ అనుభవంలో ఉంటారు, పట్టాలు కొంతమందికి ఇస్తారు. సో ఈ విధంగా ఉన్నటువంటి ఎంఆర్ఓలు కూడా ఏది కూడా ల్యాండ్ ఎప్పుడైతే మన పట్టాలుగా ఇచ్చేటప్పుడు దా కమిటీని ఏది కూడా ఫాలో కావడం లేదు. సో ఇవన్నీ కూడా చాలా ముసుగులు విసుగులు ఉన్నాయి. సో సామాన్యునికి కావాలి అని అంటే పుట్ట మీద ఎవరైనా సామాన్యుడు చేయాలి అని అంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఎంఆర్ఓ గారు కానీ లోకల్గా ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో తహసీల్దార్ వాళ్ళతో కానీ వాళ్ళతో చర్చించుకోవాలా. తర్వాత ఈ నాయకులకు ఎవరైతే ఉంటారో వాళ్ళకు అనుకూలంగానే జరుగుతున్నాయి. సాధ్యమైనంత వరకు చట్టాల గురించి దాన్ని తీసుకోవాలన్నా ఏ విధంగా పోవాలనే విషయాల్లో కూడా పూర్తిగా అవగాహన లేనటువంటి పరిస్థితుల్లో చాలా విషయాలు ఉన్నాయి. ఈరోజు ల్యాండ్ కేసులు కూడా చాలా కూడా పరిష్కారం కావడం లేదు. సో ఇవన్నీ కూడా ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, అంటే అవగాహన లేకుండా విత్ ఇన్ స్పాట్స్లో జరగడము, మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే రెవెన్యూ రికార్డ్స్లో ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటినీ తారుమారులు జరగడము, సో ఈ రోజు ఉన్న రికార్డు రేపటికి లేకపోవడము, గతంలో ఉన్నటువంటి రికార్డులను ట్యాంపరింగ్ చేయడం, సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వీటన్నిటినీ సాధ్యమైనంత వరకు ఎక్కడికక్కడికి పరిష్కరించుకొని చేసుకొని, సో సామాన్యులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా చట్టాల మీద అవగాహన కావాలి అని కూడా ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ లోక్ అదాలత్ పెట్టడం జరిగింది. జడ్జీలు కూడా వారి వారి గ్రామాలకు వెళ్ళడము, మరి చట్టాల మీద మిగతా విషయాల మీద కూడా అవగాహన కల్పించడం అని కూడా జరుగుతుంది. కాబట్టి ఏదైనా కానీ సామాన్య పౌరునికి అవగాహన కావాలి, మరి ఇవన్నీ కూడా తెలుసుకోవాలనే ముఖ్య ఉద్దేశం తీసుకొని మరి ఎంతో మంది కూడా ఈ ల్యాండ్కు సంబంధించినటువంటి విషయాలు పరిష్కారం అవుతాయని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank.